Welcome to Mega9 Boxoffice. Power star Pawan Kalyan నటిస్తున్న వీరమల్లు మార్చ్ 28న రిలీజ్ అంటూ అనౌన్స్ చేశారు. కానీ వాయిదా పడిందా లేదా అనేది ఇంకా సస్పెన్స్ గానే ఉంది. ఐకాన్ స్టార్ Allu Arjun కొత్త సినిమా ఎవరితో, త్రివిక్రమ్ తో మూవీ ఎప్పుడు అనేది కూడా ఇంకా సస్పెన్స్ గానే ఉంది. అయితే ఇప్పుడు పవన్ వీరమల్లు, బన్నీ త్రివిక్రమ్ మూవీ గురించి సీక్రెట్స్ బయటపెట్టారు నిర్మాత Nagavamshi. ఇంతకీ Nagavamshi ఏం చెప్పారు? బన్నీ త్రివిక్రమ్ మూవీ సెట్స్ పైకి వచ్చేదెప్పుడు? Let's watch. Icon star Allu Arjun హీరోగా మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ తెరకెక్కించే సినిమా గురించి గత కొంతకాలంగా వార్తలు వస్తూనే ఉన్నాయి. కానీ ఎంతవరకు ఎప్పుడూ ఈ సినిమా ఉంటుందనేది క్లారిటీ లేదు. బన్నీ త్రివిక్రమ్ కాంబో మూవీకి నాగవంశీనే నిర్మాత. అయితే Nagavamshi నిర్మించిన మ్యాడ్ స్క్వేర్ మూవీ మార్చ్ 28న రిలీజ్ కానుంది. ఈ సందర్భంగా మీడియా మీట్ ఏర్పాటు చేసి మ్యాడ్ స్క్వేర్ చిత్ర విశేషాలు తెలియజేశారు. ఈ సందర్భంగా బన్నీ త్రివిక్రమ్ మూవీ గురించి అసలు విషయం బయటపెట్టాడు. అదేంటంటే ఇయర్ ద్వితీయార్థంలో ఈ సినిమా స్టార్ట్ అవుతుందని చెప్పాడు. అంటే జూన్ నుంచి డిసెంబర్ లోపు ఎప్పుడైనా బన్నీ త్రివిక్రమ్ కాంబో మూవీ స్టార్ట్ కావచ్చు. త్రివిక్రమ్ కథ విషయంలో చాలా కేర్ తీసుకుంటున్నాడట. అందుకనే ఇంత ఆలస్యమవుతుందని సమాచారం. ఇక పవన్ Kalyan విషయానికి వస్తే వీరమల్లు మూవీ మార్చ్ 28న రిలీజ్ అని ప్రకటించారు. కానీ పోస్ట్పోన్ అవ్వడం ఖాయం. ఒకవేళ వీరమల్లు వస్తే తమ సినిమా మ్యాడ్ స్క్వేర్ ను ఖచ్చితంగా పోస్ట్పోన్ చేస్తామని Nagavamshi చెప్పారు. అయితే వీరమల్లు వాయిదా పడటం ఖాయమని నాగవంశీకి సమాచారం ఉండడంతోనే mad square release press meet పెట్టాడని తెలిసింది. ఈ విధంగా వీరమల్లు, బన్నీ త్రివిక్రమ్ మూవీ గురించి క్లారిటీ ఇచ్చారు Nagavamshi.